అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబర్కాతు. సోదర సోదరిమణులారా, ఇఫ్తార్ చేసేటప్పుడు ఏం పఠించాలి, ఇఫ్తార్ తర్వాత ఏం పఠించాలి, దీని గురించి మనం చూసినట్లయితే ఇఫ్తార్ చేసుకునే ముందు బిస్మిల్లా అని చదివి ఖర్జూరం లేదా నీటితో ఉపవాసాన్ని విరమించాలి. విరమించిన తరువాత ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లం వారితో ఒక దువా మన ముందుకి వస్తుంది. ఆ దువా ఏమిటంటే జహబజ్జమావు బతల్లతిల్ ఉరూహు వసబతల్ అజరు ఇన్షా అల్లా. దీని యొక్క అర్థం ఏమిటంటే దప్పిక తీరింది, నరాలు కుదటపడ్డాయి, అల్లాహ్ మెచ్చిన ఎడల పుణ్యము స్థిరముగా లభిస్తుంది అని దీని యొక్క అర్థము. ఈ హదీస్ని మనం సునన్ అబుదావుద్ నుంచి చూడవచ్చు. ఈ దువాను మేము స్క్రీన్ మీద ఇస్తున్నాము. ఇన్షాల్లా ప్రతి ఒక్కరు కూడా నేర్చుకునే సదవకాశం ఉంది, తప్పకుండా నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.